అంటే మన రౌడీలు, గుండాలు, బెదిరించుడు,
ఎప్పుడు లేదు
ఏమన్నా అసలు ఇప్పుడు ఏం లేదు.
కేసులు పెట్టుడు.
ఏం లేదు,
ప్రశాంతంగా మేము ఆ గృహప్రవేశంకి వచ్చిన రోజు మాట్లాడటానికి భయపడతారు. కాపోళ్ళు కాపోళ్ళు ముట్టుకుంటే వైరస్ వస్తుంది వాళ్ళు.
అప్పుడు వేరే పార్టీ పరంగా, అది పార్టీ పరంగా భయం కాదు.
అది అప్పటి ఫీలింగ్స్ వేరు. అది
పార్టీలు వేరే, పార్టీలతో ఏం సంబంధం?
లేదు సార్, ఎట్లుంటుంది అంటే ఈడ బోళ్ళు వచ్చిండ్రు, ఏం జరిగింది
అందరం ఒకటి ఉండాలా? ఏమవుతుంది మా ఇష్టం. ఇప్పుడు మేము గంగ ఉన్నారు, ఇష్టం కాంగ్రెస్ కూడా రండి, మాట్లాడండి, తప్పేముంది? బీఆర్ఎస్ రండి. ఇప్పుడు మేము నేను అనేది ఏంటి, ఎందుకు అదే నేను అడుగుతున్నా, ఆ భయం ఉన్నదా ఇంకా అంటున్నా.
కాదు. ఇక అప్పుడు ఆ భయం అట్లుండే, అది ఆ భయమే అట్లుండే. ప్రతి విలేజ్ ఇప్పుడు లేదుగా.
వాళ్ళు ఏం చెప్తున్నారు అన్న, మేము గెలకున్నా కానీ మేము పని చేపిస్తాం.
హలో, అది రాజకీయాల వంశీ ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఒకటి తప్పేం లేదు అది,
మీ ఎమ్మెల్యేతో ఏమవుతుంది ఇట్లా చెప్తున్నారు అన్న, మనకు అంత అంత ఘోరంగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
హలో.
ఈ మొన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే.
ఎందుకంటే అది ఒక రాజకీయ క్రీడ. ఇప్పుడు రాజకీయ
ఆడి అన్నారు ఆడి.
క్రీడలు ఏమవుతుందంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి అప్పు తెచ్చుకోవాలంటే ఢిల్లీకి తెచ్చుకోవాలి. 99% ఆ జైలు కూడా రెడీ చేసి పెట్టారు కవిత రూమ్ పక్కనే. వాళ్ళ తర్వాత తెలుస్తుంది అది. కవితకి ఇప్పుడు ఎట్లా తెలుస్తున్నదో బీఆర్ఎస్ వాళ్ళకు జై తెలంగాణ ఆడపోయి ఆడున్నదో అది తెలుస్తుంది. అప్పు చేసినాడు ఎప్పటికైనా జైలుకు ఒక తప్పదు. ఓటుకు నోటు కేసు అనేది రాజన్న చేసిన పాపం వెంటాడుతుంటుంది. అది.